ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై మూడులోకి రాబోతున్నాం. మరి రెండు వేల ఇరవై మూడులో ముఖ్యంగా మూడు రాసుల వారికి అపారమైన డబ్బు, గౌరవం పొందబోతున్నారు. మరి ఆ రాసులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో కేతు గోచారం వల్ల వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక గ్రహం మారినప్పుడు అది నేరుగా మానవ జీవితాన్ని, భూమిని ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చాలా గ్రహాలు తమ రాశిని మార్చబోతున్నాయి. అందులో కేతు గ్రహం కూడా ఉంది. కేతు గ్రహం కన్య రాశిలో సంచరించబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కేతు గ్రహాన్ని ఛాయాగ్రహంగా పరిగణిస్తారు. అందుకే కన్యలో కేతు సంచార ప్రభావం అన్ని రాశుల వారిపై కనిపిస్తుంది. కానీ మూడు రాశుల వారికి ముఖ్యంగా వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మరి ఆ రాశుల్లో ముందుగా సింహరాశి. సింహరాశి కేతు యొక్క రాశి మీకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పబడుతుంది. ఎందుకంటే కేతు గ్రహం మీ రాశి నుండి రెండో ఇంట్లో సంచరించబోతుంది. ఇది డబ్బు, మాట, ఇలా మీకు విలువగా, భావంగా మీకు ఉండబోతుంది. అందుకే రాబోయే సంవత్సరంలో మీరు వ్యాపారంలో వ్యాపారస్తులైతే మంచి లాభాలను పొందుతారు. అలాగే ఆకస్మిక ద్రవ్య లాభాలను కూడా పొందుతారు. మీరు విద్యార్థిగానే అయి ఉంటే, మీరు విదేశాలలో చదువుకోవాలని అనుకుంటే మీరు తప్పకుండా మీకు అడ్మిషన్స్ దొరుకుతాయి. మీ ప్లాను విజయవంతం అవుతుంది. అలాగే మీరు కష్టపడే వారైతే తప్పకుండా మీకు మేలు కలిగే సూచనలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కేతువు రాశి మీకు ఆదాయం, పెట్టుబడి పరంగా లాభదాయకంగా ఉండబోతుంది. ఎందుకంటే కేతు గ్రహం మీ సంచార జాతకంలో పదకొండింట్లో సంచరించబోతుంది. ఇది ఆదాయం ఇస్తుంది, అలాగే లాభాల్ని ఇచ్చే ప్రదేశంగా కూడా చెప్పవచ్చు. మీ ఆదాయంలో విపరీతమైన పెరుగుదల కనిపిస్తుంది. అలాగే మీరు వృత్తిపరంగా కూడా ఫలవంతంగా ఉంటారు. అంటే ఏ వృత్తి కానీ, మీరు చేతి వృత్తులు కావచ్చు, లేదంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఏ విధంగా చూసినా మీరు ఫలవంతంగా ఉండబోతుంది. పాత పెట్టుబడుల నుండి లాభం పొందుతారు. ఇదే సమయంలో మీరు స్టాక్ మార్కెట్, బెట్టింగు, లాటరీలో డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా కూడా మీరు లాభాన్ని పొందుతారు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు వృత్తి కానీ వ్యాపారం చేసుకునే వారికి కేతుగ్రహ సంచారం శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ గౌరవం పెరుగుతుంది. అలాగే మీ స్థానం యొక్క ప్రతిష్ట కూడా పెరగబోతుంది. మీరు ఉద్యోగస్తులైతే మీ పని పట్ల అధికారులు సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులైతే కొత్త జాబును కూడా మీరు పొందుతారు. అలాగే మీరు ఉద్యోగంలో పనిచేసేవారైతే కేతు గ్రహం ప్రభావం కారణంగా మీ ప్రమోషన్స్, అలాగే ఇంక్రిమెంట్లు అవకాశాలు అనేవి కొత్తగా మీకు సృష్టించబడతాయి, లేదంటే ఇవ్వబడతాయి.
ఇక వ్యాపారవేత్తలు అయితే తమ వ్యాపారాన్ని ఇంకా విస్తరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు రాశుల వారికి కేతు గ్రహం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. మరి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.